స్థానిక మోరంపూడి రోడ్డు శ్రీ సాయి చైతన్య నగర్‌లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ దేవి ఆలయ పునర్నిర్మాణ పనులకు ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త మేడి త్రిమూర్తులు ఆధ్వర్యంలో బుధవారం శ్రీకారం చుట్టారు. పలువురు నగర ప్రముఖులు విచ్చేసి కొబ్బరికాయలు కొట్టారు. ఈ ఆలయ నిర్మాణం చేసి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుందని, ఈ సందర్భంగా పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టడం జరిగిందని మేడి త్రిమూర్తులు తెలిపారు. స్థానిక ప్రజలందరినీ ఆ విజయ కనకదుర్గాదేవి అమ్మవారి చల్లని చూపులతో ఆశీర్వదిస్తున్నారని, అమ్మవారి దయతో సుమారు యాభై లక్షల రూపాయలతో ఆలయాన్ని నిర్మాణం చేయడానికి సంకల్పించామన్నారు. కరిబండి సతీష్ కుమార్ దంపతులు పునర్నిర్మాణ పనులకు తొలి పూజ నిర్వహించారు. రాజకీయ పార్టీల ప్రముఖులు రౌతు సూర్యప్రకాశరావు, ఆకుల వీర్రాజు, మేడపాటి షర్మిలారెడ్డి, మార్ని వాసుదేవ్, పంతం కొండలరావు, నందెపు శ్రీనివాస్, జార్లపూడి క్రాంతి, వాసిరెడ్డి బాబీ, లంక సత్యనారాయణ, మాజీ సర్పంచ్లు బొప్పన నాగేశ్వరరావు, నరవ గోపాలకృష్ణ, ఆలయ అధ్యక్షుడు పిల్లి శ్రీనివాసరావు, సాయినగర్ ప్రెసిడెంట్ రామకృష్ణ, కృష్ణారెడ్డి, కరిబండి దుర్గా రాజేష్, మేడి దుర్గేష్, విజయదుర్గ ఫ్రెండ్స్ సర్కిల్ స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
పిల్లండి, ఇంకెవరున్నారు వాళ్ళు కూడా పిల్లండి.
నాన్న సమయం నలభై ఏడు.
మనసా గృణానోऽస్మాకం భోజ్యపితా తనూనాం భగవో అతిదురితాద్యగ్నిః తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం మమాపూతిం వాచం సత్యమధీమహి కనకచతై స్నాపతాహే మగమీశ్వరీం తాం
సర్వమంగళమాంగళ్యే శివే.
పశ్యవాజినః సురభినోముఖాకరప్రణ ఆయోగం శ్రీదారిషదు శుక్రమసిద్ధ్యోతిరసి దేవో.
ఈరోజు అమ్మవారు ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమ్మవారికి భక్తుల సహకారంతో అలాగే కర్రిబండి రాజేష్ దంపతులతో ప్రత్యేకంగా పూజ చేసి సో అమ్మవారు పునర్నిర్మాణ కార్యక్రమం ప్రారంభించాం. అలాగే ఈ ఏరియా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ ఆలయ ధర్మకర్తగా నేను, గౌరవ జ్యోతిషులుగా పిల్లి శ్రీని గారు కూడా ఉన్నారు. అలాగే మరి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనకదుర్గ అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం జరుగుతుంది.
సుమారు ఒక యాభై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా సాయం సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎప్పుడులోగా పూర్తి చేయాలి?
సుమారు ఒక ఆరు మాసాలు పడుతుందని.